ఆ రుణాన్ని మాఫీ చేస్తాము. రుణమాఫీకి తొలమొక్క పాస్ పుస్తకమే తప్ప రేషన్ కార్డు కాదు. ప్రజాప్రతినిధిగా ఒక జిల్లా పరిషత్ మెంబర్గా ప్రస్థానం మొదలుపెట్టిన నేను జిల్లా పరిషత్ చూసిన, శాసన మండలి ఎమ్మెల్సీగా పనిచేసిన, శాసన సభ్యుడిగా అసెంబ్లీలో పనిచేసిన, పార్లమెంట్ సభ్యుడిగా లోక్సభలో రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారితో కలిసి పనిచేసిన ఈ పదహారు సంవత్సరాల సుదీర్ఘమైన రాజకీయ ప్రయాణంలో నా జీవితంలో మరపురాని రోజు ఈ రుణాల ఇచ్చులో పన్నెండు పన్నెండు రెండు వేల పద్దెనిమిది అంటే చంద్రశేఖరరావు గారు ఏ రోజైతే పటాన్చెరు నుండి పరమెప్పిండో ప్రతి రైతున్న అప్పును మాఫీ చేయడానికి అవసరమైన అన్ని చర్యలు.
అధికారంలోకి వచ్చిన తర్వాత రైతాంగం చాలా సంతోషపడే విధంగా మరి లక్ష రూపాయల వరకు మొదటి విడతగా మరి రుణమాఫీని వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసి మరి వాళ్ళు సంతోషపడేలా చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి మరి రైతాంగం తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ముఖ్యంగా మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన వ్యవసాయ శాఖ అధికారులకు, అదేవిధంగా మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు నరసింహారావు, మరి అదేవిధంగా మండలంలోని మరి చాలామంది మిత్రులు ఉన్నారు, పేర్లు చెప్పకుండా ప్రతి ఒక్కరూ పదమూడు పంచాయతీల నుండి మన ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి నాయకులందరికీ, రైతులందరికీ మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వము మరి వరంగల్ డిక్లరేషన్లో ఇంతకుముందు మన ముఖ్యమంత్రి గారు చెప్పారు, వరంగల్ డిక్లరేషన్లో రాహుల్ గాంధీ గారు రైతాంగం పక్షాన మేముంటాం అని ఏదైతే హామీ ఇచ్చిండో, మరి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మన ముఖ్యమంత్రి గారు రాహుల్ గాంధీ గారి హామీని నెరవేర్చి మరి రైతుల్లో కళ్ళల్లో ఆనందాన్ని, రైతు రైతుల్లో సంతోషాన్ని మరి నింపాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వము ఈ మంచి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మరి అనేక సమస్యలు రైతులు వ్యవసాయ రంగంలో పడ్డ విషయం మనకు తెలుస్తుంది. మరి వాళ్ళు అప్పులు కట్టలేని పరిస్థితుల్లో, పంటలు పండలేక అనేకమైన ఇబ్బందుల్లో ఉన్న రైతాంగానికి ఇది ఊరట కలిగించిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే భారతదేశ చరిత్రలో మన గతంలో యూపీఏ గవర్నమెంట్లో మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో డెబ్బై వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేసిన చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్నది. మరి అదేవిధంగా ఈనాడు కూడా మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి మన ముఖ్యమంత్రి గారు మరి రైతులకు రుణమాఫీ చేయడము హర్షించదగ్గ విషయం. మరి ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
రైతు దినోత్సవం లాగానే ఉంది. ఎందుకంటే డిసెంబర్ ఇరవై మూడు రైతు దినోత్సవం జరుగుతుంది. కానీ ఈరోజు రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేసిన ఘనత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికే చెందుతుందని ఈరోజు మన అందరం ఇక్కడ వచ్చినాము. కొంతమంది నాయకులం అయితే ప్రతి ఒక్కరికి భూమి ఉన్న నాయకులే ఉంటారు ఇక్కడ, కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, రైతులు కావచ్చు. ఒకరికి యాభై వేలు ఉండొచ్చు, ఒకరికి లక్ష ఉండొచ్చు. విడతల వారీగా మూడు విడతలు పెట్టి లక్ష రూపాయలు ఫస్ట్ విడత, సెకండ్ విడత లక్ష యాభై వేలు, మూడో విడత రెండు లక్షలు రుణమాఫీ చేస్తున్నందుకు రాష్ట్ర ప్రభుత్వానికి కావచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఈరోజు పాలాభిషేకం చేసి అందరం హర్షం వ్యక్తం చేస్తున్నాము. ఎందుకంటే ఇంత పెద్ద రూపాయలు మాఫీ చేయడం అంటే ఆషామాషి కాదు. ఎందుకంటే చిన్న చిన్న కుటుంబాలకు పదివేలు ఐదు వేలు ఉంటేనే చాలా సంతోషపడుతుంటారు. ఈరోజు బ్యాంకులో లోన్ యాభై వేలు తెచ్చుకున్న వాళ్ళు ఈరోజు ఈ సంవత్సరం పంట పండించుకోవాలంటే ఒక మందు సంచి కొనాలంటే కొంతమందికి చిన్న చిన్న రైతులకు డబ్బులు లేకుండా ఉంటారు. ఈ ఈ డబ్బులు చాలామంది రైతులకు ఉపయోగపడతాయి. కాబట్టి గవర్నమెంట్ను ఎప్పుడు మన రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారు ఎప్పుడు అభి అభినందిస్తూ సంతోషం వ్యక్తం చేసినందుకు ఇక్కడ వచ్చిన ప్రతి కార్యకర్తలకు కావచ్చు, లీడర్లకు కావచ్చు, రైత రైతులకు కావచ్చు, ఈరోజు సంతోషం వ్యక్తం చేస్తూ శుభాభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.